Hi for AndhraTV subscribers and viewers also. Andhra Pradesh వైద్య ఆరోగ్య శాఖలో మరొక అద్భుతమైన నోటిఫికేషన్ అయితే మనం ఈరోజు మీ ముందుకైతే రావడం జరిగిందండి. ఈ యొక్క వైద్య ఆరోగ్య శాఖలో ఇంతకుముందు మనం నేషనల్ హెల్త్ మిషన్కి సంబంధించి డెంటల్ టెక్నీషియన్స్ యొక్క ఉద్యోగాలకు సంబంధించి అయితే అప్డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ఈరోజు మనకి ఈ యొక్క వైద్య ఆరోగ్య శాఖలో 4 నోటిఫికేషన్స్ అయితే ఇక్కడ మనకి అంటే 4 పలు రకాలైనటువంటి నోటిఫికేషన్స్ అయితే మనకి ఇక్కడ విడుదల అవ్వడం అయితే జరిగింది. అందులో వచ్చేసి మనకి శ్రీ వెంకటేశ్వర మెడికల్ కాలేజీలలో మరియు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ GGHలో, అలాగే గవర్నమెంట్ మెటర్నిటీ హాస్పిటల్స్ మరియు గవర్నమెంట్ స్కూల్ నర్సింగ్ SVRR GGHలో ఈ యొక్క ఉద్యోగాలు అనేటివి భర్తీ చేయడం అయితే జరుగుతుంది. అయితే ఇవి అన్ని జిల్లాల వాళ్ళు అప్లై చేసుకునే అవకాశం ఉందా, లేకపోతే ఓన్లీ సర్టెన్ కొన్ని జిల్లాలు మాత్రమే అప్లై చేసుకునే అవకాశం ఉందా, అలాగే ఇందులో ఏ రకాలైనటువంటి పోస్టులు ఉన్నాయి, అలాగే వాటికి సంబంధించిన విద్యా అర్హతలు మరియు జీతాభ వివరాలు, అలాగే ఎలా అప్లై చేసుకోవాలి, ఎప్పటిలోపు అప్లై చేసుకోవాలి అనే పూర్తి వివరాలన్నీ కూడా మనం ఈ యొక్క వీడియోలో అయితే తెలుసుకుందాం. ఇది ఈ యొక్క నోటిఫికేషన్ గురించి మీకు ఫుల్గా తెలియాలంటే మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. అలాగే మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అయినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అనేది చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్లో ఉంచుకోండి. అలాగే మన ఛానల్స్ ఈ యొక్క నోటిఫికేషన్స్ యొక్క అప్డేట్స్ మీకు తెలియాలంటే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్కి సంబంధించిన వెబ్సైట్ లింక్లో ఈ యొక్క నోటిఫికేషన్ అనేది ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. అక్కడ మీరు క్లిక్ చేసి ఈ యొక్క నోటిఫికేషన్ అనేది డైరెక్ట్గా డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చు. అలాగే మన ఛానల్కి సంబంధించిన ప్రతి వీడియో కూడా మీకు అప్డేట్ రూపంలో రావాలంటే ఈ యొక్క మా సబ్స్క్రైబ్ పక్కన బెల్ ఐకన్ సింబల్ ఉంటుంది, అందులో క్లిక్ చేసి ప్రతి ఒక్క నోటిఫికేషన్ మీరు అప్డేట్గా పొందుతూ ఉండొచ్చు. అలాగే మన ఛానల్కి సంబంధించిన WhatsApp group, Instagram, Telegram, share chat groups యొక్క లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో అయితే ఉన్నాయి. సో అక్కడ కూడా మీరు జాయిన్ అవ్వండి. ఫర్ మోర్ జాబ్ అప్డేట్స్ మీరు అక్కడ నుంచి కూడా తెలుసుకోవచ్చు అనమాట. సో ఇక ఈరోజు ఈ యొక్క వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించిన నోటిఫికేషన్ గురించి మనం తెలుసుకుందాం.
సో ఇది మన ఛానల్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ లింక్ అనమాట అండి. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు smartjobsinfo.com అని. సో ఈ యొక్క smartjobsinfo.com సంబంధించి ఎలాంటి అప్డేట్స్ వచ్చినా సరే ఈ యొక్క లింక్స్ పైన క్లిక్ చేసి మీరైతే డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చు అనమాట. సో ఒకవేళ మీకు ఎలాంటి ప్రమోషన్స్ కానీ లేకపోతే ఎలాంటి అప్డేట్స్ కావాలనుకున్నా సరే ఈ యొక్క మెయిల్ ఐడికి అయితే మీ దగ్గర ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా సరే ఈ యొక్క మెయిల్ ఐడికి మెయిల్ చేయొచ్చు. లేదా మన ఛానల్కి సంబంధించిన WhatsApp group, Instagram, Telegram, share chat groups యొక్క లింక్స్ కూడా అయితే ఇక్కడ ఉన్నాయి. ట్విట్టర్ అలాగే ఇవన్నీ కూడా మీరు చూసుకొని వాటిపైన క్లిక్ చేసి జాయిన్ అవుతూ ఉండండి. ఫర్ మోర్ జాబ్ అప్డేట్స్ మీరు అక్కడ కూడా పొందుతూ ఉండొచ్చు. మీకు ఏం డౌట్లు ఉన్నా సరే ఏదైనా సరే. అలాగే మన ఛానల్లో లేటెస్ట్గా చేసిన ప్లేలిస్ట్ లింక్ కూడా అయితే ఉంటుంది. వీడియోస్కి సంబంధించి ఈ యొక్క ప్లేలిస్ట్ లింక్ కూడా మీరు క్లిక్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇక్కడ ఇక చూసుకుంటే మనకి ఆంధ్రప్రదేశ్లోని 13 జిల్లాలకు సంబంధించి డిస్టిక్ లింక్స్ అయితే ఇక్కడ ఉంటాయి. సో జస్ట్ వాటిపైన మీరు క్లిక్ చేస్తే చాలు, మీ జిల్లాలకు సంబంధించి నోటిఫికేషన్స్ అనేది అక్కడ ఓపెన్ అవుతాయి, డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఈ యొక్క లింక్స్ అనేది మన కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, మన యొక్క ఛానల్కి సంబంధించిన official website link. So just వాటిపైన మీరు సేవ్ చేసుకుని పెట్టుకున్నా సరే మీరు ఎప్పుడైనా మీ జిల్లాలకు సంబంధించి టైం ఉన్నప్పుడు చెక్ చేసుకుంటూ ఉంటే మీ జిల్లాలో ఏ నోటిఫికేషన్ పడ్డదని మీకు ఒక ఐడియా ఉంటుంది. నేను మళ్ళీ పోస్ట్ చేసేంత వరకు కూడా మీరు వెయిట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. సో ఇది మన ఛానల్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ అనమాట.
సో ముందుగా ఈ యొక్క నోటిఫికేషన్లో ఖాళీగా ఉన్న ఉద్యోగాల గురించి తెలుసుకుంటే ఇక్కడ మనకి అనెస్థీషియా టెక్నీషియన్ ఒక పోస్ట్ అవుతుంది. కాంట్రాక్ట్ బేసిస్లో డిఎస్సి డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ద్వారా భర్తీ చేస్తున్నారు. 32,670 రూపాయలు మీకు జీతంగానైతే పర్ మంత్కి ఇవ్వడం జరుగుతుంది. అలాగే ల్యాబ్ అటెండెంట్ ఇవి వచ్చేసి మనకి SVRR GGHలో ఈ యొక్క 3 పోస్టులు భర్తీ చేస్తున్నారు. అలాగే గవర్నమెంట్ మెటర్నిటీ హాస్పిటల్లో 2 పోస్టులు, అలాగే గవర్నమెంట్ స్కూల్ ఆఫ్ నర్సింగ్ తిరుపతిలో 2 పోస్టులు, మొత్తంగా 7 పోస్టులు ఇవి భర్తీ చేస్తున్నారు. అవుట్సోర్సింగ్ విధానంలో డిఎస్సి డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ 15,000 శాలరీతో అయితే భర్తీ చేస్తున్నారు. అలాగే డాటా ఎంట్రీ ఆపరేటర్ ఇవి వచ్చేసి government school of nursing తిరుపతిలో మనకి ఈ యొక్క పోస్టును భర్తీ చేస్తున్నారు డిఎస్సి ద్వారా 18,500 శాలరీతో. అలాగే ఎలక్ట్రీషియన్ ఎలక్ట్రీషియన్ లేదా మెకానిక్ ఒక పోస్ట్ ఉంది, అవుట్సోర్సింగ్ డిఎస్సి ద్వారా 18,500. అలాగే మార్చురీ మెకానిక్ ఒక పోస్ట్ ఉంది. ఇది వచ్చేసి ఎస్వి మెడికల్ కాలేజీ టీపీటీలో అవుట్సోర్సింగ్ పద్ధతిలో డిఎస్సి అంటే డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ 18,000 శాలరీతో భర్తీ చేస్తున్నారు. అలాగే ఆపరేషన్ థియేటర్ అసిస్టెంట్ ఒక పోస్టు, ఇది వచ్చేసి ఎస్వి మెడికల్ కాలేజ్లో ఈ యొక్క పోస్ట్ని అయితే భర్తీ చేస్తున్నారు డిఎస్సి అవుట్సోర్సింగ్ విధానంలో 15,000 శాలరీతో. మొత్తంగా ఇక్కడ ఎస్వి మెడికల్ కాలేజీ టీపీటీలో 3 పోస్టులు, SVRR GGH తిరుపతిలో 3 పోస్టులు, అలాగే గవర్నమెంట్ మెటర్నిటీ హాస్పిటల్ తిరుపతిలో 2 పోస్టులు, అలాగే గవర్నమెంట్ స్కూల్ ఆఫ్ నర్సింగ్ తిరుపతిలో 4 పోస్టులు, మొత్తంగా 12 పోస్టులు అయితే ఇక్కడ భర్తీ చేయడం అయితే జరుగుతుంది. సో ఇక క్వాలిఫికేషన్స్ అనేది ఇక్కడ మనకు అలాగే ఏ కేటగిరీ వాళ్ళు అప్లై చేసుకోవాలని ఇక్కడ చూసుకుంటే మనకి అనెస్థీసియా వచ్చేసి మనకి ఓసీ జనరల్కి అయితే కేటాయించడం జరిగింది. ల్యాబ్ అటెండెంట్ వచ్చేసి ఒకటి SVRR GGHలో STW, అలాగే ఓసీ, అలాగే BCBW, అలాగే సెకండ్ వచ్చేసి మనకి గవర్నమెంట్ మెటర్నిటీ హాస్పిటల్లో OCW, SCW, అలాగే గవర్నమెంట్ ఈ నర్సింగ్ దాంట్లో వచ్చేసి STWకి మరియు ఓసీకి అయితే ఈ యొక్క పోస్ట్ని కేటాయించడం జరిగింది. అలాగే డేటా ఎంట్రీ ఆపరేటర్ వచ్చేసి OC general, electrician మరియు మెకానిక్ వచ్చేసి OC general, mortuary mechanic OC general, operation theatre assistant OC general అయితే ఇక్కడ ఈ యొక్క క్యాస్ట్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అయితే చెప్తున్నారు. మొత్తంగా ఇక్కడ 12 పోస్టులు అనేది అయితే భర్తీ చేస్తున్నారు. సో ఇక ఇది వచ్చేసి మనకి ఎక్కడి నుంచి ఈ యొక్క ఉద్యోగాలు విడుదలయ్యాయి అంటే ఇక్కడ మనకి supplementary notification, Government of Andhra Pradesh, Health, Medical and Family Welfare Department, Sri Venkateswara Medical College, Tirupati. Notification approved by the District Collector of appointment of various points post in health institutions of Chittoor erstwhile district concern అని ఇచ్చారు. చిత్తూరు మొత్తం అంటే ఈ యొక్క ఉద్యోగాలు అప్లై చేసుకోవచ్చు. So under the control of the DME AP Vijayawada in SV Medical College Tirupati, SVRR Government General Hospital Tirupati, Government Maternity Hospital Tirupati, Sri Padmavathi Government General College of Nursing and Government School of Nursing Tirupati and contract and outsourcing basis only అయితే చెప్తున్నారు. సో ఇక ఈ యొక్క నోటిఫికేషన్ అనేది కింద మనం డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను మన యొక్క వెబ్సైట్లో, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. లాస్ట్ డేట్ వచ్చేసి ఫిజికల్గా అయితే మీరు డైరెక్ట్ వెళ్ళి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. 10 మే 2025 సాయంత్రం 5 గంటల లోపుగా మీరు అప్లై చేసుకోవచ్చు. ఇది వచ్చేసి OO Superintendent Maternity Hospital Tirupati. The candidates are advised to apply as soon as possible without waiting the till last date to avoid last hour rush అని అయితే చెప్తున్నారు. అంటే ఎవరైనా అప్లై చేసుకునే వాళ్ళు లాస్ట్ డేట్ వరకు ఇంకా టైం ఉంది కదా అని వెయిట్ చేయకండి, వీలైనంత తొందరగా అయితే అప్లై అయితే చేసుకోండి అయితే చెప్తున్నారు. They are further advised to obtain dated acknowledgement from the receiving authority in proof of their submission of application అయితే చెప్తున్నారు. సో అలాగే the candidate who are submission application through register post are hereby instructed to submitted their applications within last date. This office is not responsible for any postal delay అని చెప్తున్నారు. అయితే ఇక్కడ రిజిస్టర్ పోస్ట్ ద్వారా కూడా మీరు అప్లై చేసుకునే అవకాశం ఉంది కాబట్టి ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే డైరెక్ట్ రిజిస్టర్ పోస్ట్ ద్వారా స్పీడ్ పోస్ట్లో అప్లై చేసుకోండి. అలాగే ఈ రిక్రూట్మెంట్ 8 చిత్తూరు డిస్టిక్ ఓన్లీ అయితే చెప్తున్నారు. సో చిత్తూరు డిస్టిక్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ యొక్క ఉద్యోగాలకి అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఇది ఇక ఏజ్ రిలాక్సేషన్ ఇవన్నీ కూడా మీకు ఇక్కడైతే ఉన్నాయి, ఇక్కడ మీరు చూసుకోండి. So educational, academic, professional, technical qualification, nature of appointment and remuneration to various post అనేది ఇక్కడ చూసుకోండి. అనెస్థీసియా టెక్నీషియన్కి అయితే must possess diploma in anaesthesia technology లేదా బీఎస్సీ అనెస్థీసియా టెక్నాలజీ. అలాగే డేటా ఎంట్రీ ఆపరేటర్కి అయితే ఏదైనా డిగ్రీ, దాంతోపాటు పీజీడీసీఏ సర్టిఫికేట్ అయితే ఉండాలి, కంప్యూటర్ కోర్సు. ఎలక్ట్రీషియన్ మెకానిక్ అయితే కనుక 10వ తరగతి పాస్ అయ్యి ఐటీఐలో లేదా డిప్లొమాలో IT electrician certificate అయితే ఉండాలి. అలాగే మార్చరీ మెకానిక్ అయితే కనుక Must pass a diploma in LME with special knowledge in deep refrigerations plant. If no suitable candidates if available, electrician may be appointed with permission of competent authority. ఒకవేళ మార్చరీ మెకానిక్ లేకపోతే కనుక, అంటే దానికి సంబంధించిన క్వాలిఫికేషన్స్ ఉన్న వాళ్ళు ఎవరు లేకపోతే ఎలక్ట్రీషియన్ని తీసుకోవడం జరుగుతుంది. అది కూడా పై అధికారులు సూచించిన మేరకు అయితే చెప్తున్నారు. అలాగే operation theatre assistant, candidate must have passed the SSC 10th class or its equivalent examination from a recognized board with first aid certificate. అలాగే must put in a minimum service of 3 years experience nursing orderly in any government recognized hospital. అలాగే ల్యాబ్ అటెండెంట్ వచ్చేసి must have passed SSC or its equivalent, must have passed lab attendant course or intermediate lab attendants vocational course అని చెప్తున్నారు. సో ఇది వచ్చేసి మనకి మళ్ళీ మిగతా ఇంకొక మూడు ఇక్కడ చూసుకుంటే మనకి audiometry technician GGH contract outsourcing బేసిస్లో 32,000 salary, remuneration shown in the notification. Actual remuneration వచ్చేసి 18,000. డయాలసిస్ టెక్నీషియన్ వచ్చేసి SVRR GGH Tirupati outsourcing 32,670 రూపాయలు, ఇప్పుడు వచ్చేసి 21,500. ఎలక్ట్రీషియన్ వచ్చేసి government school nursing SVRR GGH Tirupati, so outsourcing 22,460, 18,500 వస్తాయి ఇప్పుడు శాలరీ. ఇది వచ్చేసి నోటిఫికేషన్ డేట్ 1/5/2025 విడుదలైంది. 10వ తేదీ మే 2025 లాస్ట్ డేటు. మీ యొక్క అప్లికేషన్ స్క్రూటినీ 20 మే 2025 తీస్తారు. అలాగే publication of provisional merit list 27 May 2025 ఉంటుంది. అలాగే జూన్ 9వ తేదీన మీకు ఈ యొక్క గ్రీవెన్స్ అయితే ఉంటుంది. ఏవైనా అందులో మిస్టేక్స్ ఉన్నా మీరు వెళ్ళి చేసుకోవచ్చు అనమాట, ఆ మెరిట్ లిస్ట్లో పేరు వచ్చిన వాళ్ళు. ఇలాగే publication of final merit list or selection list June 17వ తేదీన మీకు విడుదల చేయడం అయితే జరుగుతుంది వెబ్సైట్లో. అలాగే verification original certificate and appointment orders వచ్చేసి 23 జూన్న మీకు ఈ యొక్క ఉద్యోగంలో జాయిన్ అవ్వడానికి అయితే ఉంటుంది. ఓసీ వాళ్ళు అయితే కనుక 300 రూపాయలు డీడీ పే చేయాల్సి ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకైతే ఏం లేదు. సో ఇది మనకి ఈ యొక్క నోటిఫికేషన్ అయితే మీకు కింద మీకు ప్రొవైడ్ చేస్తాను. అప్లికేషన్ కూడా ఇక్కడ మీరు చూసుకోవచ్చు. సో ఈ విధంగా మీరు అప్లై అయితే చేసుకోండి. సో ఇది మనకి ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్ వైద్య ఆరోగ్య శాఖలో వచ్చిన గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ మరియు SVR medical colleges, nursing కాలేజెస్లో వచ్చిన ఉద్యోగాలకు సంబంధించిన డీటెయిల్స్ అండి. మిగతా కొన్ని జిల్లాలో కూడా మళ్ళీ రిలీజ్ అయ్యాయి, అవి కూడా నేను రేపు అప్డేట్ చేస్తాను. ఇంకా కొన్ని కోర్టులలో కూడా జాబ్స్ అయితే విడుదల అవ్వడానికి జరిగింది. సో అవి కూడా మీకు అప్లై చేస్తాను. అలాగే డిఎంఈ డిస్ట్రిక్ట్ మెడికల్ కౌన్సిల్స్లో కూడా మనకి ఈ యొక్క ఉద్యోగాలు అయితే కొన్ని విడుదలయ్యాయి. అది కూడా నేను మీకు మరొక వీడియో రూపంలో అయితే తెలియజేస్తాను. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకున్నా. నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీస్ కూడా షేర్ చేసి ఈ వీడియోని లైక్ చేయండి మరియు వాళ్ళందరికీ కూడా షేర్ చేసి మీ యొక్క సపోర్ట్ని అయితే తెలియజేస్తుందండి. Thanks for watching. For more updates wait.
We're rising, we're falling, we'll make it through. We're climbing.